Avani Foundation ఏకైక లక్ష్యం పెట్టుకుంది, లోక శ్రేయస్సే మన శ్రేయస్సు అనే లక్ష్యంతో.
మనము ఏ వ్యక్తులకు, ఇతరుల వ్యక్తులకు ఏదైతే సహాయం చేస్తామో దాని ఫలం అత్యున్నతమైన ఫలాన్ని మన జీవితంలోకి ఏదో ఒక రోజు అది మనం పొందుతాం. ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు మేడం, రైతు పంట పండియాలి. ఫస్ట్ తన చేయాల్సింది ఏంది? ఆ భూమిని కల్టివేట్ చేయడం, శుద్ధి చేసి విత్తనాలు నాటడం. విత్తనం నాటిన తర్వాత మొలకెత్తడం అనే టెక్నాలజీ ఎవరి చేతులు? దానికి నేచర్ లాలో అంటే ప్రకృతి నియమాల్లో కిరణజన్య సంయోగక్రియ అనే ఒక పద్ధతి ఉన్నది అక్కడ. సో చెట్టు తన ఆహారాన్ని తనే తయారు చేసుకునే వ్యవస్థ, ఆ నియమం ఉన్నది అక్కడ. పంట ఎప్పుడు వస్తుంది? ఆ పండు పరిపక్వత దశ వచ్చిన తర్వాత పండు సహజంగా రాలిపోతుంది. ఆ దశ వచ్చేంత వరకు మనం ఓర్పుతోటి ఉండాలి. సో ఇక్కడ మనిషి ఎక్కడ ఉన్నాడు? కర్మలోనే ఉన్నాడు. కానీ మనం ఏమనుకుంటున్నాం? కష్టపడ్డాము, ఇంత పంట పండించినాము, దానికి ఇంత ఫలితం వచ్చింది అనుకుంటున్నాం.
దానికి కావాల్సినటువంటి ఒక నర్చరింగో టైంకు రెస్పాండ్ అవ్వాల్సింది.
మనం చేయవలసింది చేసినప్పుడు రావాల్సింది వస్తుంది. సో సృష్టిలో అత్యున్నత ఫలం ఏది ఇస్తుంది అంటే సేవ.
ఇప్పుడు లోక శ్రేయస్సు అంటే ఏం చేద్దామని అవని ఫౌండేషన్ ఏం చేయబోతుంది?
మనం ఇప్పుడు గాంధీ హాస్పిటల్స్ ఉంటాయి, అక్కడ రోగులు ఉంటారు, వాళ్ళకి ఫుడ్ పెట్టడము. సో ఇప్పుడు గ్రామాలలో కోతులు వస్తున్నాయి, దానికోసం మనం ఈ సంవత్సరంలో ఒక వెయ్యి చెట్లు నాటాలనుకున్నాం.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. కార్తీక మాసం అనగానే శివుడికి పరమ పవిత్రమైనటువంటి మాసం, అత్యంత ఇష్టమైనటువంటి మాసంగా చెప్తుంటారు. అందులోనూ శివుడు అనగానే నాగసాధువులు కూడా గుర్తొస్తూ ఉంటారు. ఫర్ the first time మన హైదరాబాద్లో నూట పదకొండు మంది నాగ సాధువులు, ఆ తర్వాత సాధు సంతులతో కలిసి అవని ఫౌండేషన్ ఏర్పాటు అవబోతోంది. ఈ నేపథ్యంలోనే అవని ఫౌండేషన్ ఏకైక లక్ష్యం పెట్టుకుంది, లోక శ్రేయస్సే మన శ్రేయస్సు అనే లక్ష్యంతో. అవని ఫౌండేషన్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంటి వివరించడానికి మనతో పాటుగా ఉన్నారు Avani foundation founder Santosh Buddha గారు. సంతోష్ గారు నమస్కారం.
మేడం నమస్కారం, thank you, welcome.
so thank you అండి. సో మనకి బోల్డ్ అన్ని కార్య కార్యక్రమాలు కనిపిస్తూ ఉంటాయి కార్తీక మాసము అనగానే. బట్ మీరు ఎందుకు నాగసాధువులను పిలిపించి ఫస్ట్ టైం ఇక్కడ ఒక పెద్ద కార్యక్రమం చేపట్టాలి, వాళ్ళ చేతుల మీదుగానే అవని ఫౌండేషన్ ఏర్పాటు చేయాలి? అవని ఫౌండేషన్ నాకు తెలుసు ఒక మూడేళ్ళుగా కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. బట్ ఒక ఫర్ the first time అఫీషియల్గా ఒక దాన్ని ఇనాగ్రేట్ చేయాలి, అది కూడా నాగసాధువులు, అది కూడా కార్తీక మాసం, ఎందుకు అనిపించింది?
అంటే మనం ఏదన్నా ఒక ఒక ఫలితాన్ని సృష్టించినప్పుడు లాంగ్ రన్లోకి తీసుకెళ్ళాలన్నప్పుడు ఒక క్రియేషన్ జరగాలి, ఒక సృష్టి జరగాలి. సృష్టి జరిగినప్పుడు కలయిక ద్వారా సృష్టి కొనసాగుతూ ఉంటుంది. సో ఇక్కడ మొత్తం భూమండలం మొత్తం కర్మను బేస్ చేసుకొని సృష్టి నడుతుంటుంది. మనము ఒక ఫలితాన్ని సృష్టించాలి విశ్వ మానవు విశ్వ మానవాళి కోసం, లోక శ్రేయస్సు కోసం. మనిషి ఎప్పుడూ ఎరుక లేకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల అజ్ఞానం చేత అజ్ఞానంలో ఉండడం వల్ల సో ఏ ఫలితాన్ని సృష్టించనో మనిషికి అవగాహన లేదు.
హ్మ్.
సో ఎప్పుడు కర్మలు చేస్తుండు కానీ కర్మకు తగ్గ ఫలితం మనిషికి వస్తలేదు.
అంటే ఒక టార్గెట్ అనేది పెట్టుకోకుండా ఏదో ఒక పని చేస్తూ వెళ్ హ్మ్.
టార్గెట్ కాదు, ఫలితం తెలవాలి ఫస్ట్.
హ్మ్.
నేను నేను ఎందుకోసం చేస్తున్నా, ఇది చేస్తే నాకేమొస్తుంది.
నేను ఎందుకోసం చేస్తున్నాను?
ఎప్పుడు మనము రిజల్ట్ అంటే ఆ ఫలితం మీద దృష్టి ఉండి మనిషి కర్మ చేస్తూ ఉంటాడు. సో అట్లా కాకుండా ఏ కర్మ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందని తెలియక సో ఈ చక్రంలో మనిషి ఇరుక్కుపోయాడు.
హ్మ్.
సో దీని మీద అవగాహన నేను చేసుకొని నా ఆధ్యాత్మిక జీవితంలో సత్యం అర్థమైనాక గత ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా నేను కర్మ మీద కొన్ని ప్రయోగాలు చేసి దాని ఫలితాలు పొందినాక చాలామందికి అందరికీ ఉపయోగపడాలి ఒక సదుద్దేశంతో మనం లోక శ్రేయస్సే మన శ్రేయస్సుగా భావించి మనం ముందుకెళ్తున్నాం. ఈ ఈ ఈ జీవిత ప్రయాణంలో భాగంగా ఎక్కువ మంది నెగటివ్ జోన్లో ఉన్నారు, కష్టాలలో ఉన్నారు మనుషులు.
హ్మ్.
కష్టాల్లో నుంచి కొంత కొంత కొద్దిగా స్లోగా కొత్త కొత్త డైవర్షన్ చేసి మంచి వైపు తీసుకురావాలనే ఉద్దేశంతో ఫౌండేషన్ స్థాపి స్థాపించడం జరిగింది. దానికి మన ఫౌండేషన్ మెయిన్ ఏంటంటే ప్రతిరోజు సత్కర్మ. మనిషిని నడిపించేది కర్మనే, ఫిక్స్, ఇలా వేరే మార్గమే లేదు. ఇక నువ్వు ఎన్ని పూజలు చేసినా సరే కర్మ, సరైన కర్మ చేయకపోతే, కర్మను దగ్ కలి కర్మను మనం ఎటువంటి కర్మ చేసినప్పుడు కర్మకు తగ్గ ఫలితాన్ని సృష్టించకపోతే మనిషి ఎప్పుడు దుఃఖంలో ఉంటాడు.
హ్మ్.
రోగాల రూపంలో, భార్యాభర్తల గొడవల రూపంలో ఎప్పుడూ గజిబిజి ఉంటుంది, కుటుంబంలో ఉంటుంది. సో ఈ సత్యాన్ని అవగాహన చేయడం కోసమే మనం ఫౌండేషన్ స్థాపించడం.
హ్మ్.
అది
అయితే కృష్ణుడు ఒక మాట చెప్పాడు కదా! మీరు చేయాల్సిన పని మీరు చేస్తూ ఉండండి. మిగతాదంతా నా మీద వదిలేసేయండి అని ఒక మాట చెప్పిండ్రు కదా ఆయన.
సత్యమే, అది సత్యమే.
హ్మ్.
కానీ ఇది అర్థం కావాలి కదా అందరికీ. ఏం చేయమన్నాడు? నిన్ను కర్మ మాత్రమే చేయమన్నాడు, దేని మీద దృష్టి పెట్టకమన్నాడు.
హ్మ్. అవును.
మరి మనిషి దేని మీద?
ఫోకస్డ్‌గా ఉండమన్నాడు.
కర్మ మీద ఉండమన్నాడు, ఫోకస్ మీద ఉండక మళ్ళీ కర్మ మాత్రమే చేయమన్నాడు, మిగతా దేని మీద పెట్టకమన్నాడు.
హ్మ్.
అంటే దాని అర్థమైంది, ఏది నీ చేతిలో లేదు అని అర్థం.
హ్మ్.
కర్మ చేసిన తర్వాత ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు మేడం, రైతు పంట పండియాలి. ఫస్ట్ తన చేయాల్సింది ఏంది? ఆ భూమిని కల్టివేట్ చేయడం, శుద్ధి చేసి విత్తనాలు నాటడం. విత్తనం నాటిన తర్వాత మొలకెత్తడం అనే టెక్నాలజీ ఎవరి చేతిలో ఉంది?
హ్మ్.
రైతు చేస్తలేడుగా, రైతు చేతిలో లేదు కదా.
అవును.
మొలకెత్తిన తర్వాత ఆ చెట్టు పెరిగే దశ, ఎదుగుదల దశ ఎవరి చేతిలో ఉంది? ఎవరి దశలో వీళ్ళ చేతిలో లేదు. దానికి నేచర్ లాలో అంటే ప్రకృతి నియమాల్లో కిరణజన్య సంయోగక్రియ అనే ఒక పద్ధతి ఉన్నది అక్కడ. సో చెట్టు తన ఆహారాన్ని తర తనే తయారు చేసుకునే వ్యవస్థ ఆ నియమం ఉన్నది అక్కడ.
హ్మ్.
ఇక్కడ ఇది అది కనబడతలేదు. మనిషి ఏమంటాడంటే ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు, నేను పంట పండిస్తున్నా, నేను పొలం నాటుతున్నా, ఇంత కష్టపడ్డా, ఇంత చేసినా అంటాడు. సో ఇక్కడ రైతు ఎక్కడున్నాడంటే కర్మలో మాత్రమే ఉన్నాడు. మిగతా తన చెట్టు ఎరు ఎదిగి ఆ పూత పూసి పూత పూసి కాయ కాసి కాయ కూడా ఆ పరిపక్వత దశకు వచ్చేంత దశ అది ప్రకృతి ఆధీనంలోనే ఉంటుంది. పంట ఎప్పుడు వస్తుంది? ఆ పరి ఆ పండు పరిపక్వత దశ వచ్చిన తర్వాత పండు సహజంగా రాలిపోతుంది.
హ్మ్.
ఆ దశ వచ్చేంత వరకు మనం ఓర్పు ఓర్పుతోటి ఉండాలి. సో ఇక్కడ మనిషి ఎక్కడ ఉన్నాడు? కర్మలోనే ఉన్నాడు. కానీ మనం ఏమనుకుంటున్నాం? కష్టపడ్డాము, ఇంత పంట పండించినాము, దానికి ఇంత ఫలితం వచ్చింది అనుకుంటున్నాం.
హ్మ్.
సో ఇక్కడ లా
ఇదంతా నా వల్లే వచ్చింది అనే ఒక భావన.
అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇక్కడ రైతు చేతులు ఉందా, ఎవరి చేతులు ఉంది సిస్టమ్?
హ్మ్.
ఎవరు?
కాకుండా దాని దానికి కావాల్సినటువంటి ఒక నర్చరింగో, టైంకు రెస్పాండ్ అవ్వాల్సింది.
మనం చేయవలసింది చేసినప్పుడు రావాల్సింది వస్తుంది.
హ్మ్.
సో ఏది చేస్తే ఏ ఫలితం వస్తుంది తెలియాలి అంతే.
హ్మ్.
సో మనిషికి ఈ సృష్టిలో అత్యున్నతమైన ఫలం. ఇప్పుడు నేను ఉద్యోగం చేసేటోడిని మేడం, జాబ్ రిజైన్ చేసిన. అందరు ఏమనుకున్నారంటే ఈ రోజులలో జాబ్ రిజైన్ చేయడం ఏంది, జాబ్లు వస్తలేవు అనుకున్నారు.
హ్మ్.
సో నాకు సత్యం అర్థమైపోయినాక నేను గొప్ప ఫలాన్ని సృష్టిస్తే తప్ప మళ్ళీ అదే అందులోనే ఇరుక్కపోయి అదే మూస పద్ధతిలో ఉండలేను కదా.
హ్మ్.
సో సృష్టిలో అత్యున్నత ఫలం ఏది ఇస్తుంది అంటే సేవ, సేవ పరోపకారం. మనము ఏ వ్యక్తులకు ఇతరుల వ్యక్తులకు ఏదైతే సహాయం చేస్తామో, ఎక్కడ అవసరం ఉందో ఆ నీడ్ను గుర్తించి మనం ఎప్పుడైతే అది చేస్తామో దాని ఫలం అత్యున్నతమైన ఫలాన్ని మన జీవితంలోకి ఏదో ఒక రోజు అది మనం పొందుతాం.
హ్మ్.
అప్పుడే మనకు అన్నీ సమకూర్చబడతాయి.
హ్మ్.
సృష్టి మొత్తం, ఈ భూమండలం మొత్తం ఉపయోగం అనే ఒక పదం మీద ఉంటుంది. ఉపయోగంలో రెండు ఉంటాయి, స్వ ఉపయోగం, పరోపకారం.
హ్మ్.
స్వ ఉపయోగం అంటే మన కోసం చేసే కర్మలు.
యాహ్!
మనిషి ఎప్పుడు మన కోసమే కర్మలు చేస్తాడు, ఇతరుల కోసం చేయడు.
హ్మ్. హ్మ్.
మన కోసం చేసే కర్మల ఫలితాలు ఎట్లుంటాయంటే మనం ఉదయం నీడ లాంటిది. అంటే మనం సూర్యుని చుట్టూ మన ఎర్లీ మార్నింగ్ ఉంటాం కదా మేడం, మన నీడ అంత దూరం ఉంటుంది. మన కోసం చేసే కర్మల ఫలాలు ఎప్పుడు మన గతంలో చేసిన కర్మ ఫలాలు అవి కరుక్కుంటూ పోతాయి. మన మన అకౌంట్లో సంచితంలో ఉన్న పుణ్యం అదంతా కరుక్కుంటూ పోతుంది.
హ్మ్.
అదంతా కరిగినప్పుడు నెక్స్ట్ లైఫ్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మన అకౌంట్లో డబ్బులు పోయినట్టు ఇదంతా కరిగిపోయినప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు మనం ఏం జేయాలి?
లేదు, ఇక ఛాన్స్ లేదు.
హ్మ్.
మనం మధ్యాహ్నంకి వెళ్ళినప్పుడు ఆ నీడ మొత్తం మన దగ్గరికి వస్తుంది. నీడ దగ్గరికి వచ్చినప్పుడు ఏముంటుంది? ఎక్కడ చూసినా అంధకారమే ఉంటుంది, వేరే ఛాన్స్ ఉండదు. ఈ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే ఈ స్వ ఉపయోగం మర్చిపోయి పరోపకారం కొంచెం అలవాటు చేసుకుంటే, పరోపకారం చేసిన ద్వారా వచ్చే కర్మఫలము మన బ్యాంక్ బ్యాలెన్స్లో ఉన్నట్టు అది మనకు సాయంత్రం మనం నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మన నీడ ఎట్లా వెంబడిస్తుందో ఆ కర్మఫలాలు మనల్ని అట్లా వెంబడిస్తూ ఉంటాయి.
హ్మ్.
సో అట్లా వెంబడించినప్పుడు మన ప్రయత్నం లేకుండానే ఆ కర్మఫలాన్ని పొందాల్సినప్పుడు నీకు సిస్టమ్ ఏం చేస్తుందంటే, నేను రేపు పొద్దుగాల నాకు ఒక ఆర్థికంగా డబ్బు కావాలి, నాకు డబ్బు కావాల్సినప్పుడు నా కర్మఫలము వేరే వ్యక్తిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ వ్యక్తి నాకు నా ప్రయత్నం లేకుండానే నా జీవితంలోకి వచ్చి ఆ కార్యం నెరవేర్చబడుతుంది.
హ్మ్.
ఇగో ఇది సిస్టమ్.
హ్మ్. సో, ఇవన్నీ తెలుసు కాబట్టే లోక శ్రేయస్సు అనే దాంతో లోక శ్రేయస్సే మన శ్రేయస్సు.
అవును,
ఒక మాట అనుకుంటాం, అందరూ బావుండాలి, అందరు అందులో మనం ఉండాలి అనేటువంటి ఒక మాట.
మనం వదిలేయాలి, అందరు బాగుంటే చాలా మనం ఉంటాం ఉంటాం ఉన్నట్టే.
ఆ! ఉంటాము అంతే. అందరిలో కూడా మనం ఉన్నాం కాబట్టి. హ్మ్. ఇప్పుడు లోక శ్రేయస్సు అంటే ఏం చేద్దామని అవని ఫౌండేషన్ ఏం చేయబోతుంది?
అంటే మనము ఇప్పుడు ఫౌండేషన్ ఒక గత మూడు మాసాల నుంచి మనం ఇప్పుడు గాంధీ హాస్పిటల్స్ ఉంటాయి, అక్కడ రోగులు ఉంటారు, వాళ్ళకి ఫుడ్ పెట్టడము, లేకపోతే ఇప్పుడు పక్షులు ఉన్నాయి, చెట్లు పెట్టడం, పండ్లు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లంటే రియల్ ఎస్టేట్ పుణ్యం అని పండ్ల చెట్లు నాశనం అయిపోయాయి,
అసలు ఏ చెట్టు లేకుండా పోయింది.
ఏ చెట్టు లేకపోతే.
నీడనిచ్చే చెట్టు లేదు.
సో ఇప్పుడు గ్రామాలలో కోతులు వస్తున్నాయి. సో ఇప్పుడు గ్రామాలల్లో ప్రతి వ్యక్తికి ఎకరమో రెండు ఎకరాల స్థలం ఉంటుంది. ప్రతి వ్యవసాయ పొలం కాడ ఇంతకుముందు పూర్వం జామ చెట్టు ఉండే, అల్లనేరేడు చెట్టు ఉండే, చివ అన్ని ఎన్నో పండ్ల చెట్లు ఉండే.
హ్మ్.
ఆ చెట్లు ఉండడం వల్ల ఎన్నో సు మన కంటికి కనబడకుండా ఎన్నో జీవులకు ఆసరా ఉండేది. సో ఇప్పుడు అదంతా పోయింది కదా, దానికోసం మనం ఒక వెయ్యి చెట్లు నాటడం అని ఈ సంవత్సరంలో ఒక వెయ్యి చెట్లు నాటాలనుకున్నాం.
హ్మ్.
మర్రి చెట్లు, అశ్వత్థము, రాయి చెట్లు, అంటే పండ్ల చెట్లు నాటితే చెట్లకు గూడు కట్టుకోవడానికి ఒక ప్లేస్ ఉంటుంది. ప్లస్ ఇప్పుడు మూగజీవులకు కూడా ఏదో ఒక పండు వాటి తినడానికి దొరుకుతుంది.
ఆ! అవును.
సో పక్షులకు కూడా ఇక్కడ అడవులల్లో కానీ మనకు పొలాలు లేని ప్లేస్లల్లో కొన్ని మడుగులు తవ్వాలి, జేసీబీలు పెట్టి కొన్ని పూర్వము మనకు చెరువులు తవ్వాలి, చిన్న చిన్న పూర్వము మనకు మడుగులు ఉండే అంటారు, చాలా మడుగులు ఉండేది.
చెరువులు తవ్విచ్చినట్టు. హ్మ్.
వాటికి సమ్మర్లో వచ్చినప్పుడు వాటర్ ఉండాలి. సో ఆ కార్యక్రమం తీసుకుంటాం నెక్స్ట్ ఇయర్.
హ్మ్.
సో ఇప్పుడైతే మనం మెల్లగా మెల్లగా ఒక కొత్త ఫలాన్ని సృష్టిస్తున్నాం. ఎట్లా అంటే ఇప్పుడు చాలామంది నెగటివ్ జోన్లో ఉన్నప్పుడు వాళ్ళు మంచి జరగాలానికి మనిషికి కర్మఫలం ఎట్లా వస్తుంది అంటే, కర్మ చేసిన తర్వాత కర్మ ద్వారా ఇంకో వ్యక్తి స్పందిస్తాడు. ఇప్పుడు మనం ఒక వ్యక్తికి అన్నం పెట్టినప్పుడు ఆ తీసుకునే వ్యక్తి ఉంటాడు చూసినా, తీసుకునే వ్యక్తి ద్వారా రెండింటి మధ్యలో స్పందన ఉంటుంది. స్పందన ద్వారా ఫలితం పుడుతుంది.
హ్మ్.
ఆ ఫలితమే మనిషికి ఉపయోగపడుతుంది. స్పందన లేకుండా ఫలితం పుట్టదు. మీకు ఇది అర్థం కావాలంటే ఇప్పుడు ఒక వేరుశనగ విత్తనం తీసుకుందాం. ఇప్పుడు అక్కడ ఉన్న ఒక అబ్బాయిని తీసుకొచ్చి వేరుశనగ విత్తనం ఇక్కడ ఒక టేబుల్ మీద పెట్టండి, మొలకెత్తుతుందా మేడం?
లేదు. హ్మ్.
మొలకెత్తదు.
దానికంటూ ఒక ఆసరా ఉండాలి. ఆ ఏర్పాట్లు చేయాలి.
అది అది సో అదే వేరుశనగ విత్తనం అదే అబ్బాయి తీసుకుపోయి మట్టిలో పెట్టిండు, అక్కడ మొలకెత్తుంది.
హ్మ్.
ఇక్కడ ఎందుకు మొలకెత్తాలి, అక్కడ ఎందుకు మొలకెత్తింది అంటే విత్తనంలో జీవం ఉన్నది, ఇక్కడ స్పందించడానికి ఆ వసతి లేదు.
ఆ! హ్మ్.
సో భూమి స్పందించింది. ఎప్పుడైతే భూమి స్పందించడం వల్ల ఫలితం ఉత్పత్తి జరుగుతుంది. ఆ ఫలితమే జీవితం.
హ్మ్.
అది మనిషి ఎప్పుడు నెగటివ్ ఫలితాలను సృష్టిస్తుండు, దాన్ని మార్చడానికి మన ప్రయత్నం.
హ్మ్. ఇప్పుడు మీరు మూడేళ్ల నుంచి అవని ఫౌండేషన్ నుంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు, ఇప్పుడు కార్తీక మాసంలో చేయాలి, అందులో నూట పదకొండు మంది నాగసాధువులని పిలిపించి మరి వాళ్ళ చేతులతో కార్యక్రమాలు చేయించాలి అనేది ఎందుకు అనిపించింది?
నేను అంటే నేను ఒక ఈ Spirtual లోకి వచ్చినప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేడం.
హ్మ్.
సో నేను టూ ఇయర్స్ మౌనం ఉండి సాధన చేసిన. సాధన తర్వాత మనిషి జీవితము దేని మీద నిర్మించబడి ఉంది అంటే నా కర్మ మీదనే నిర్మ నిర్మించబడి ఉంది, కర్మ ద్వారానే సృష్టి జరుగుతుంది అర్థమైనాక నేను ఈ ప్రపంచంలోకి రాకముందుకు మూడు సంవత్సరాలు నేను కర్మను ఒక ఉద్యమంలాగా చేసిన, దాని ఫలితాలు పొందిన.
హ్మ్.
నేను ఆర్ట్ బేసిక్ నేను ఆర్టీసీలో ఉద్యోగం చేసేటోడిని. ఆ ఉద్యోగం చేసినప్పుడు ఆ ఉద్యోగం ద్వారా వచ్చిన డబ్బును నేను ప్రతి నెల వేరే వాళ్ళకు ఉపయోగపడేటోడిని. Every we every week Gandhi hospital కాడ పొద్దున నేను టిఫిన్ వండుకొని పోయి వాళ్ళకి కొంతమందికి టిఫిన్ పెట్టేటోడిని. దేవాలయాల కాడ కోతులు ఉంటాయి, వాటికి అరటి పళ్ళు పెట్టేటోడిని, వీధి కుక్కలకు అన్నం పెట్టేటోడిని. ఇట్లా ఒక త్రీ ఇయర్స్ ఒక ఉద్యమంలాగా చేసిన తర్వాత నా జీవితంలోకి అప్రయత్నంగానే, అంటే నా ప్రయత్నం లాగా లేకుండానే కొత్త కొత్త వ్యక్తులు వచ్చి నాకు ఏదైతే అవసరమో అది సమకూర్చడం స్టార్ట్ అయింది.
హ్మ్.
సో అట్లా నాకు కొంతమంది వ్యక్తి పరిచయం అయ్యి అసలు నాకు సంబంధం లేకుండా డబ్బులు ఇచ్చి స్టార్ట్ చేశారు.
హ్మ్. ఒకరైతే మంచి చేస్తున్నారో వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళలో వచ్చింది.
వచ్చి వచ్చి అట్లా రాదు, నా కర్మ ఫలము వాళ్ళ మైండ్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కర్మ మంచి చేసిన కదా, మంచి చేసినప్పుడు నేను ఆ కర్మఫలం ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. నేను వేరే వ్యక్తులకు ఇచ్చినప్పుడు అది నేను ఎక్స్పీరియన్స్ చేయనా వద్దా, నా అనుభవంలోకి రావాలి.
హ్మ్.
నేను ఎక్స్పీరియన్స్ చేయాలంటే నాకు ఎవరు రావాలి, వేరే వ్యక్తులు ఉంటేనే వస్తుంది అది.
అది వాళ్ళు స్పందించారు అప్పుడు.
వాళ్ళు నా నా ఫలం వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
హ్మ్.
వాళ్ళకి ఇష్టం వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ అప్రయత్నంగానే వాళ్ళు వచ్చేసి నా కర్మఫలాన్ని ఏర్పాటు చేయడానికి వాళ్ళు వచ్చేస్తారు. దీన్ని మీకు లోతులోకి అర్థం కావాలంటే ఇప్పుడు రామాయణం ఉన్నది మేడం. రామాయణంలో మనకు సొసైటీ ఏం నేర్పింది? లంకను తలగబెట్టింది ఆంజనేయ స్వామి, అంతే కదా మేడం?
హ్మ్. హ్మ్.
మీరేమనుకుంటారు?
అంతే.
ఆంజనేయ స్వామి అనుకుంటారు. ఆంజనేయ స్వామి తలగబెట్టలే, ఆంజనేయ స్వామి పాత్రధారుడుగా తలగబడడానికి కారణమైండు.
హ్మ్.
సో ఆంజనేయ స్వామి గుడ్డలు తీసుకుపోలే, గ్యాస్ నూనె తీసుకుపోలే. రావణాసురునికి తన తమ్ముడు వచ్చిన దూతను సంహరించకూడదని సలహా ఇచ్చినప్పుడు సైన్యానికి, వానర సైన్యాన్ని తోకలు తలగబెట్టమని ఒక ఆదేశం ఇచ్చిండు. ఈ ఆదేశం ఇచ్చినప్పుడు రావణాసురుని బుద్ధి వల్ల, ఆ సైన్యం చేసిన చర్య వల్ల లంక తలగబడ్డది. సో ఇక్కడ ఆంజనేయుడు ఏం చేయలే, కోతులు వాన అవి వాటికున్న సహజ గుణం వల్ల తోకలు అంటు పెట్టినప్పుడు లంక తలగబడ్డది.
హ్మ్.
సో ఇక్కడ ఆంజనేయుని తప్పేం లేదు ఇక్కడ. సో మన కర్మ, మన బుద్ధి ఆ డైరెక్షన్లో తీసుకెళ్ళి తీసుకెళ్ళినప్పుడు మన ఆ సంబంధించిన వ్యక్తి మన ముందుకు వస్తాడు.
హ్మ్.
ఇది రహస్యం.
హ్మ్. ఇప్పుడు ఈ నూట పదకొండు మంది నాగసాధువులతో ఏ రోజు ఎక్కడ చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని మీరు?
ఇది మేడం మనము దీ ఎందుకు చేపట్టినామంటే ఒక ఈ కార్యక్రమము మన ఫౌండేషన్ ఇనాగ్రేషన్ కోసము మనం గురువుల ద్వారా మనకు ఒక మంచి ఫలితాన్ని సృష్టించాలన్నప్పుడు ఒక ఐదు వేల మందికి భోజనాలు పెట్టాలి.
ఐదు వేల మందికి భోజనాలు పెట్టినప్పుడు ఆ ఆ స్పందన ద్వారా ఒక ఒక ఫలితం ఎస్టాబ్లిష్ అవుతుంది, ఒక ఫలితం సృష్టించబడుతుంది. ఆ ఫలితము ఆ గ్రూపులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. దానికోసం మనం ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్నాం. దీనికోసం మన గురువులు నాగసాధులను వాళ్ళ వాళ్ళకు వాళ్ళుగా మనకు ముందుకొచ్చి ఈ సేవకు ముందుకు రావడం వల్ల మనం ఏం చేసినామంటే ఇక్కడ భావన చాలా ఉద్దేశం. ఇప్పుడు మనం ఒక మన హిందూ ధర్మం ధర్మంలో మనం పెళ్లి చేసినప్పుడు వరుణ్ణి మామ కన్యాదానం చేసినప్పుడు కాళ్ళు కడుగుతారు. ఆ కాళ్ళు కడిగే ప్రాసెస్లో లక్ష్మీనారాయణ స్వరూప బ్రాహ్మణస్య అంటారు. అంటే సాక్షాత్తు లక్ష్మీనారాయణునిగా భావిస్తాం అనమాట. అంటే ఇక్కడ వయస్సుతోటి పోల్చకుండా సృష్టి కళ్యాణం కోసము ఇంకో కుటుంబం సృష్టించడం కోసం ఇది జరుగుతుంది, ఈ కార్యం జరుగుతుంది. సో మనం ఇక్కడ మన ఉద్దేశమే ప్రధానంగా అందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో సాధువులను రావడం రప్పియడము, వాళ్ళ చేత భోజనం పెట్టేయడం, అందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఈ కార్యక్రమము ఉప్పల్ ప్రాంతంలో శ్రీ పిర్జాది శ్రీ పళని కన్వెన్షన్ హాల్లో పిర్జాదిగూడ ప్రాంతంలో జరుగుతుంది.
ఏ రోజు అండి?
నవంబర్ సెకండ్ ఆదివారం మేడం. కార్తీక మాసం నవంబర్ రెండో తారీఖున ఆదివారం రోజున ద్వాదశి రోజున. అది
సో అందరూ రావచ్చు దీనికి?
అందరూ ప్రతి ఒక్కరు ఉచితమే మేడం, దీనికి ఏ రుసుము లేదు, ప్రతి ఒక్కరు ఫ్రీగా రావచ్చు. నాగసాధువుల చే వాళ్ళ చేత వడ్డించిన భోజనాన్ని స్వీకరించి మీరు నెగటివ్ జోన్లో ఉన్న ఉన్న వ్యక్తులు పాజిటివ్లోకి రావడానికి వాళ్ళ ఆశీర్వాద బల ఆశీర్వాద బలంతో ఆ కుటుంబానికి ఏదో ఒక మేలు జరుగుతుంది. సో ఆ రోజు అందరూ ఉచితంగా కుటుంబ సభ కుటుంబ సభ్యులతో సహా హాజరై వాళ్ళ ఆశీర్వాదాన్ని తీసుకోగలరని మనవి.
Thank you so much అండి.
Thank you madam.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.